ఇవాల్టి వీడియోలో బీరకాయపప్పు అండ్ kakarakayaeguru ఈ రెండు కూడా చూపిస్తాను మీకు. అయితే నిన్నటి వీడియోలో ఎక్కువగా నేను ఒక ఊత పదం అయితే అన్నాను కదా, చాలామంది ఏంటబ్బా ఇన్నిసార్లు అనింది అనుకునే ఉంటారు. అన్నమాట అన్నమాట అన్నిసార్లు అన్నా అని కూడా అస్సలు నాకు అర్థం కాలేదండి. నేను అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో అయితే చూశాను. చూస్తే విపరీతంగా ఎక్కడ చూడు అన్నమాట అన్నమాట అన్ని విపరీతంగా అన్నానమాట. ఇంకా ఆ వీడియో చూస్తే మళ్ళీ డిలీట్ చేద్దామా అన్నా కూడా అప్పటికే వ్యూస్ వచ్చేసాయి, అందుకని చెప్పేసి అలానే పెట్టేశాను. ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి, నిన్నైతే పెట్టాను ఆ వీడియో అయితే. ఎందుకంటే అది ముహూర్తాలు పెట్టుకోవడానికి వెళ్తున్నాము అబ్బాయి ఇంటికి అని చెప్పేసి ఆ వీడియో పోస్ట్ చేశాను కదా, అందులో అయితే ఎక్కువగా అన్నాను నేను. ఇంకా ఇప్పటి నుంచి ఇంకా అనొద్దు అలా అని చెప్పేసి మరి ఎప్పుడో ఒకసారి అయితే బాగుంటుంది, కానీ మరి చాలా చాలా సార్లు అయితే అన్నాను అనమాట. ఇంకా ఇవాళ ఏంటి వ్లాగ్లో అంటే ఇంకా పుదీనా కొత్తిమీర ఇవన్నీ కూడా బాగా గాలికి ఆరబెట్టేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ అయితే ఒలిచేసాను. ఇవి తెచ్చి కూడా వారం అవుతుందండి. నేనైతే ఎలా స్టోర్ చేసుకుంటానంటే ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో బాగా మర్చి పెడతాను. తర్వాత ఒక కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. ఇవి వన్ వీక్ కిందట తెచ్చినట్టే లేవు కదా, ఇప్పుడిప్పుడే తెచ్చినట్టున్నాయి కదా. నేనైతే అలా స్టోర్ చేస్తాను, చాలా బాగున్నాయి. మాకేంటంటే వన్ వీక్ ఒక్కసారి మార్కెట్ ఉంటుంది, అందులో అయితే రైతులు ఎక్కువగా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. అందుకని చెప్పేసి నేను కూరగాయలన్నీ కూడా వన్ వీక్ సరిపడేలాగా తెచ్చుకుంటూ ఉంటాను. నేను బిర్యానీ చేయాలి అని చెప్పేసి ఇంకా గోంగూర చట్నీ బిర్యానీ చేద్దాము అని చెప్పేసి గోంగూర అయితే ఒలిచి పెట్టేశాను. దాంతోపాటు మెంతికూర కూడా ఒలిచేసాను. ఎండకు పెట్టేస్తే మెంతికూర బాగా ముదిరిన మెంతికూర అండి, అదైతే ఇంకా మనం పప్పులో వేసామనుకోండి ఎండిపోయినదన్నా కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అందుకని చెప్పేసి అవి కూడా తీసుకొచ్చాను. ఇంకా అన్నీ కూడా ఒలిచి పెట్టేసి నీళ్ళ తడి లేకుండా గాలికైతే ఆరబెట్టేశాను. ఇక్కడ మా ఆంటీ అయితే ఇవాళ birakayapappu kakarakayaeguru ఈ రెండు అయితే చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఎప్పుడు కూడా birakayapappu అనేది చేయలేదు, ఎన్నో రకాలుగా చేస్తాను కానీ birakayapappu అయితే అస్సలు ట్రై చేయలేదు. ఎలా ఉంటుందో అని చెప్పేసి ఇవాళ అయితే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. నేను కూడా ట్రై చేయాలి. ఇంకా kakarakayaeguru అయితే పైన పొట్టు తీయకుండా చాలా బాగుంటుందండి. రోటీలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇక్కడ birakayapappu కోసము ఒక గ్లాసు, మనం కాఫీ తాగే గ్లాస్ ఇది, ఆ గ్లాస్ నిండా అయితే కందిపప్పు కోసం ఇవన్నీ కూడా తీసుకుంది. ఒక టమాటో, తర్వాత మనం కారం ఎంత తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, దానికి తగ్గట్టుగా మిరపకాయలు అయితే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ ఒక టమాటో అయితే వేసేసుకోవాలి.
మా ఇంట్లో అయితే నేను ఎక్కువగా చేసేది బుడంకాయ పప్పు, పచ్చిమిర్చి పప్పు అలా ఎక్కువగా చేస్తూ ఉంటాను. వీక్లీ వన్స్ అయినా కూడా గోంగూర పప్పు చేస్తాను. అయితే ఇంకా మిగతావి పాలకూర పప్పు ఇలా ఉంటాయి కదా, అవైతే అస్సలు చేయను, ఎందుకంటే మా ఇంట్లో తినరండి. అందుకని పాలకూరతో చపాతీ అలా చేస్తూ ఉంటాను అనమాట. పాలకూర చాలా మంచిది కదా, ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నేనైతే చపాతీలు అయితే చేస్తాను. ఇక్కడ ఒక ఆనియన్ అయితే తీసుకుంది, సగం బీరకాయ అయితే తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని కందిపప్పులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోనే కాస్త కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. నేనేమో చాలా రోజులు అయిపోయింది బిర్యానీ తినక అని చెప్పేసి నైటే ఇలా చికెన్ అయితే తెప్పించాను. ఇంకా మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అలా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా టైం ఉందని కిందికైతే వచ్చేసాను. ఇలా కొత్తిమీర కరివేపాకు వేసుకున్న తర్వాత చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాస్తంత పసుపు వేసేసుకొని పొంగంతా బయటికి రాకుండా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పెద్ద గ్లాస్తో నీళ్ళు ఉంటాయి కదా, ఈ పెద్ద గ్లాస్తో అయితే నీళ్ళు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక మూడు విజిల్స్ కానీ రెండు విజిల్స్ కానీ పప్పు ఉడికేదాన్ని బట్టి పెట్టేసుకోండి. కొన్ని కొన్ని కుక్కర్స్ ఏంటంటే తొందరగా ఉడికిపోతాయి, కొన్ని కుక్కర్స్ ఏంటంటే చాలా లేట్ పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి మాదైతే ఒక్క విజిలే పెడితేనే బాగా మెత్తగా మెదిగిపోతాయి. ఇలా ఒక్కసారి అంతా కలిసేలాగా కలిపేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఒక మూడు విజిల్స్ తర్వాత ఎలా ఉందో కూడా చూపిస్తాను. నేను ఎప్పుడు కాకరకాయ మసాలా కూర చేయాలి అంటే ఫస్ట్ కాకరకాయలో ఉన్న చేదంతా కూడా పిండేస్తాను. ఉప్పు పసుపు వేసేసి ఆ తర్వాత పిండేస్తే నీరు నీరంతా వచ్చేస్తుంది కదా, అందులోనే చేదంతా పోతుంది. కాకపోతే ఇగురు ఎలా చేయాలి అంటే ఫస్ట్ అయితే పెన్నంలో ఆయిల్ వేసి, అంటే బాండీలో ఆయిల్ వేసేసుకొని ఇంకా పైన పొట్టు అలాంటివి ఏవి తీయకుండా కాకరకాయలు బాండీలో వేసేసుకొని బాగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, తక్కువ ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఉన్న మసాలా ఉంటుంది కదా, ఇది చాలా బాగుంటుంది మసాలా. అది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది కూడా నేను చెప్తాను. బయట అయితే వెదర్ అంతా కూడా చాలా చల్లగా ఉంది. మనం అలాంటప్పుడు వేడివేడిగా తినాలి అనుకుంటాం కదా, ఇలా కాకరకాయ ఇగురు చేసేసుకొని తర్వాత రోటీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది.
పప్పులు ఎన్ని రకాలైతే చేస్తామో అలాగే పోపులు కూడా అన్ని రకాలుగా చేసుకోవాలి. ఇందులో స్పెషల్ ఏంటంటే పోపే అనమాట. అయితే ఇందులో ఎల్లిపాయలు ఎక్కువగా వేసేసుకొని తర్వాత పోపు దినుసులు వేసేసుకొని కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి పోపు అయితే పెట్టుకోవాలి. ఎల్లిపాయ పోపు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎక్కువగా గోంగూర పప్పులు అయితే వేసుకుంటాను. పప్పు కూడా బాగా ఉడికిపోయింది కదా, ఇంకా ఎనిపేసుకోవాలి. ఎనిపేసి పోపు పెట్టేస్తే సరిపోతుంది. ఇందులో నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు కూడా అవసరం లేదు. గట్టిగా కావాలి అంటే మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టుకుంటే నీళ్ళంతా ఎగిరిపోతాయి. తర్వాత ఇందులో కల్లుప్పు వేసేసుకొని బాగా మెదుపుకోవడమే. ఇవాళ అయితే బయటికి వెళ్ళే పని ఉంది, అందుకని చెప్పేసి బిర్యానీ చేసి అన్ని పనులు అయిన తర్వాత బయటికైతే వెళ్ళాలి. ఇంకా నేను ఎప్పుడూ కూడా సామాలు ఇవన్నీ తెచ్చేసుకొని ఇంట్లోనే అన్నీ నీట్గా చేసేసుకొని బయట మరకైతే పట్టిస్తాను కదా పిండి అన్నీ కూడా. అయితే ఇవాళ అన్నీ కూడా నిండుకున్నాయి, ఒకేసారి వెళ్తాను. అన్నీ కూడా మంత్లీకి సరిపోయేటట్టు అయితే తెచ్చేసుకొని అవన్నీ కూడా మర పట్టించేస్తాను. ఇంకా మల్టీగ్రెయిన్ జావా పిండి కూడా చూపిస్తానని చెప్పాను కదా, అది కూడా అయిపోయింది, అది కూడా నేను చూపిస్తాను. చాలా మంచిదండి హెల్త్కి అయితే. డైలీ కూడా మనం రాగిపిండి ఇవన్నీ కూడా తినం కదా, అదైతే ఒక్క స్పూన్ వేసేసుకొని జావా కాసుకొని తాగామంటే ఎంత హెల్దీనో. కాకరకాయ ఇగురికి మరీ ఎక్కువగా డీప్ ఫ్రై అయ్యేలాగా వేయించకూడదు. ఇలా బాగా కొంచెం కొంచెం కలుపుతూ బాగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ డీప్ ఫ్రైలా కాకుండా అది మెత్తగా ఉడికేలాగా వేయించుకోవాలి. నేను మంత్లీకి ఒక్కసారి లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి అలా ఇంకా జొన్నలు, గోధుమలు ఇవన్నీ కూడా పట్టిస్తాను. అలాగే రాగి పిండి కూడా పట్టిస్తాను. అయితే ఈ మధ్య చల్లగా ఉంది కదా వెదరు, రాగులకు మొలకలు అయితే రావడం లేదు. అందుకని చెప్పేసి కొంచెం ఎండ వచ్చిన తర్వాత రాగులకు మొలకొచ్చినప్పుడు ఇంకా అప్పుడు పట్టిద్దాంలే అనుకున్నాను. ముందుగా అయితే ఇవి జొన్నలు అవి ఉంటాయి కదా, గోధుమలు, వీటన్నిటిని కూడా మర పట్టించుకోవాలి. ఇవాళ అయితే ఆ పని పెట్టుకున్నాను నేను. హెల్త్ గురించి ఆలోచించినప్పుడు అవి తినాలి ఇవి తినాలి అని చెప్పేసి ఎవరెవరో చెప్పిన మాటలల్లా నమ్ముతూ ఉంటాం కదా. ఇంకా అలా నమ్మడం, ఒకరేమో నీళ్ళు బాగా తాగాలి అంటారు, ఒకరేమో నీళ్ళు ఎక్కువగా తాగకూడదు లిమిట్లోనే తాగాలి అంటారు, ఒకరేమో అది తినకూడదు అంటారు, ఒకరేమో అది తినాలి అంటారు. అలా అవుతుంది కదా. అందుకని చెప్పేసి నేను నా మీదనే ప్రయోగాలు చేస్తున్నాను. కొన్ని ఏంటంటే సామ బియ్యము ఇవన్నీ కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదా మనం మార్కెట్లో, అవన్నీ తినలేము, రైస్ చేసినా కూడా తినలేము. అందుకని చెప్పేసి నేను గోధుమలు తెచ్చేసుకొని గోధుమలలో అలా పోస్తూ ఉంటాను. పోయినసారి ఏంటంటే అండుకొర్రలు ఉంటాయి కదా, అవి తెచ్చేసుకొని గోధుమలో పోసి పట్టించుకున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకా గోధుమ రోటీ చేసినా కూడా చాలా చాలా సాఫ్ట్గా ఎంతసేపు అయినా కూడా గట్టిగానే అవ్వలేదు, చాలా బాగున్నాయి. ఈసారి ఏంటంటే సామలు అయితే తెచ్చుకున్నాను. మనం గిన్నెలో పోపు పెడతా ఉంటాం కదా, ఇంకా ఆ గిన్నెలో అయితే పప్పు వేసేసుకుంటే ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది పప్పుకు. ఒకసారి టేస్ట్ చేశాను, చాలా బాగుందండి. ఇంకా kakarakayaeguru కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇందులో మసాలా వేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. మిల్లెట్స్ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి కదా, మనం వెంట వెంటనే తినాలి, రైస్ అంతా స్టాప్ చేసి తినాలి అంటే అస్సలు తినలేము. అయితే కొంచెం కొంచెం నేను అలవాటు చేసుకుంటున్నాను, ఇంట్లో కూడా అలవాటు చేస్తున్నాను. ఒకసారి సామాన్లు తీసుకొని వస్తాను, ఒకసారి అండుకొర్రలు కొర్రలు ఇలాంటివన్నీ కూడా తీసుకొస్తా ఉన్నాను. మేము ఏవైతే తినలేము అనుకుంటున్నామో అలాంటివన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రై చేస్తున్నాను. ఈ ఇగురులో అయితే కాస్తంత చక్కెర వేసేసుకోవాలి. ఇలా చక్కెర వేసుకున్న తర్వాత ఇందులో మసాలా పొడి అయితే వేసేసుకోవాలి. మసాలా పొడిలో ఏంటంటే ఎల్లిపాయలు, కొబ్బరి, కారము, తర్వాత పప్పులు ఇవన్నీ కూడా మిక్సీకి పట్టేసి వేసేసుకోవాలి. ఇందులో సరిపడినంత ఉప్పు వేసేసుకొని తర్వాత అయితే మసాలా పొడి వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. ఇది రొట్టెలోకి అండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చేదు ఉంటుంది అనుకుంటారేమో, అస్సలు లేదండి, చాలా బాగుంది. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ చేసుకునేటట్టయితే షుగర్ని అవాయిడ్ చేయండి. ఇందులో కాస్తంత బెల్లం ముక్క వేసేసుకోండి, సరిపోతుంది. మనం పిల్లలకైనా కూడా మిల్లెట్స్ని అలవాటు చేయాలండి. ఎప్పుడైనా కూడా మిల్లెట్స్ ఎక్కువసేపు నానాల్సి వస్తుంది. ఇప్పుడు రైస్ చేసినా కూడా మినిమం అంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ కానీ ఎయిట్ అవర్స్ కానీ అలా నానబెట్టాల్సి వస్తుంది. ఇంకా నేనేంటంటే రాగి రవ్వలాగా చేసేసుకొని రాగి ఇడ్లీ అవన్నీ కూడా ట్రై చేయాలి అనుకుంటున్నాను. మీకు కూడా బాగా వస్తే మీతో షేర్ చేస్తాను. తర్వాత ఇలా మసాలా పొడి అయితే వేసేసుకోవాలి. నేను చెప్పాను కదా, పప్పులు, కొబ్బరి, కారము, ఎల్లిపాయలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవడమే. ఇలా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు అలా వేయించుకోవాలి. అలా వేయించుకొని దించేసుకోవడమే. ఇది రొట్టెలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా, ఎందులోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకు ఇష్టం లేని వెజిటేబుల్ ఏందన్నా ఉంది అంటే అది కాకరకాయని. అస్సలు తినేదాన్ని కాదు పెళ్ళికి ముందైతే. ఇంకా ఇప్పుడైతే నా ఫేవరెట్ అయిపోయింది. రకరకాలుగా చేసేసుకోవచ్చు కాకరకాయను, ఇగురు పెట్టేసుకోవచ్చు, మసాలా కర్రీ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ట్రై చేస్తున్నాను. నేను వీక్ ఒకసారి మార్కెట్ పెడతారు కదా, అప్పుడైతే ఒక కేజీ హాఫ్ కేజీ అలా అయితే తీసుకొస్తున్నాను. దాంతోనే రెండు మూడు రకాలుగా రెండు రోజులైనా చేసుకోవచ్చు కదా అని చెప్పి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.